అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది కొన్ని సందేహాలు అడిగారండి. మొన్న సర్పం చూపించే పరిష్కారం అని చెప్పి ఒక వీడియో చేశాను కదా, సుబ్రహ్మణ్యేశ్వరుడు అందరికీ కనపడతాడు అని, దాని మీద సందేహాలు అడిగారు. తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠికి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చదువుకోవాలి, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠికి పుట్టలో పాలు పోసే ఆనవాయితీ కూడా ఉంది. ఆ సర్పాల మీద పాలు పోస్తాం కదా, వాటి మీద పాలు పోసినప్పుడు ఏం నామాలు చదువుకోవాలని చెప్పి అడిగారు. యాక్చువల్గా అయితే ఇవాళ నాకు వీడియో చేసే ఇది కూడా లేదు. కొంచెం మాట కూడా మీకు అర్థమైపోయే ఉంటుంది తేడా వస్తుంది అని. ఒంట్లో అస్సలు బాగాలేదు, ఫీవరు, కోల్డ్, కాఫ్ అన్నీ, దగ్గు, జలుబు, జ్వరం, బాడీ పెయిన్స్ అన్నీ కూడా. కానీ ఒక్కళ్ళకి సందేహం ఎంతో మందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో, అందులోనూ రాబోయేది సుబ్రహ్మణ్య షష్ఠి ఇంకా ఎన్నో రోజులు లేదు కదా, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదట ఈ నడిపూడిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఎలా రావాలి, అది ఫస్ట్ ప్రశ్న. అదేంటంటే రాజమండ్రి సైడ్ నుంచి వచ్చేవాళ్ళు రాజమండ్రి నుంచి రావులపాలెం వచ్చేస్తే, రావులపాలెం నుంచి సిద్ధాంతం బస్సు ఉంది. సిద్ధాంతానికి బస్సు ఉంది, ఆటో సౌకర్యం కూడా ఉంది. అక్కడి నుంచి చాలా తేలిగ్గా అక్కడి నుంచి బోల్డ్ ఆటోలు ఉంటాయి నడిపూడికి వెళ్ళడానికి. సిద్ధాంతం నుంచి మహా అయితే ఒక 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అలాగే ఇటు ఏలూరు, విజయవాడ ఏలూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు తణుకు వచ్చేసి తణుకు నుంచి సిద్ధాంతం వచ్చేయచ్చు చాలా ఈజీగా. బస్సు సౌకర్యం ఉంది, ఆటో సౌకర్యాలు ఉన్నాయి. సిద్ధాంతం వచ్చాక ఆటో సౌకర్యం మామూలే. అంటే సిద్ధాంతం నుంచి నడిపూడికి వెళ్ళడానికి బస్సు సౌకర్యం అయితే చాలా తక్కువ, ఒక బస్సు ఉందేమో, అంతకంటే ఎక్కువ అయితే లేవు నాకు తెలిసి. అందరూ కూడా ఆటోలోనే వెళ్తారు. అలాగే పాలకొల్లు వైపు నుంచి కూడా మీకు సౌకర్యంగానే ఉంటుంది. ఎలా అయినా వెళ్ళండి, ఎందుకంటే ప్రత్యక్ష నిదర్శనం. మేము ఎంతోమందికి నడిపూడి అబార్షన్లు అయిపోతున్నాయి, పిల్లలు నిలవట్లేదు అన్న వాళ్ళకి, అమెరికాలో ఉంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చేయించుకోండి ఫలానా నడిపూడి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి చెప్పామంతే. వాళ్ళు ఆలయానికి వెళ్ళడం, అక్కడ అర్చకులు ఎలా చెప్పారో, ఇన్ని మంగళవారాలని లేకపోతే ఇలా చెయ్యాలని ఒక ప్రొసీజర్ చెప్తారు కదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ సమస్యకి తగినట్లుగా అది వినడం, వాళ్ళు అలా చేశారు, అబ్బాయి పుట్టాడు. అదే అప్పటికే 5-6 అబార్షన్లు అయిపోయిన వాళ్ళకి కూడా గర్భం నిలిచి అబ్బాయి పుట్టాడు. అలాగే పెళ్లి కాని వాళ్ళు, ఈ నడిపూడిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 2 సార్లు కళ్యాణం జరుగుతుందని చెప్పుకున్నాం కదా వీడియోలో. అది మీరు కళ్యాణం చేయించుకుంటే స్తోమత ఉంటే సరే, లేకపోతే అదే విషయాన్ని అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకి చెప్తే కనీసం మిమ్మల్ని అక్కడ కూర్చోమండమో, లేకపోతే మీ గోత్రనామాలు చదవడమో, ఏదో ఏదో కొన్ని చిన్న చిన్న అమెండ్మెంట్స్ ఉంటాయి కదా, అలాంటివి చెప్తారు. చెప్తే చాలా బాగా ఎంత మంచి సంబంధాలు దొరుకుతాయంటే, ఎన్నో ఏళ్ల నుంచి వివాహంలో వచ్చేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి.
అదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ సర్పాన్ని చూసిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారండి. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంటుంది. మీరు వీడియోలో చూడండి, నేను క్లియర్గా పెట్టాను. స్వామివారు వేంచేసి ఉన్నటువంటిది అది క్లియర్గా కనబడుతుంది మీకు. మార్క్ చేసి కూడా పెట్టాను. మీరు వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే స్వామి దర్శనం ఖచ్చితంగా అవుతుంది. స్వామికి అక్కడ మీరు భోజనం గురించి ఏమీ కంగారు పడక్కర్లేదు. మీరు ఏ నియమాలు పాటించాలి, ఎలా చేయాలి, ఏంటి అక్కడే చెప్తారు. అర్చక స్వాముల్ని అడిగేసేయండి, అందరూ వాళ్ళే చెప్తారు. సరే, ఇక సుబ్రహ్మణ్య షష్ఠి మనం శనివారం నాడు జరుపుకోబోతున్నాం. శనివారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఏవి చదువుకోవాలి, ఏ నామాలు చదువుకోవాలి, అది కదా మన సందేహం. ఏ నామాలు చదువుకోవాలి అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తాను. ఆ స్క్రీన్ మీద చూస్తూ నేను చెప్పింది మీరు అనండి, సరిపోతుంది అనమాట. అప్పుడు పాలు పోయడానికి ఏ మంత్రమో అది కూడా చెప్తాను. ప్రదక్షిణ చేయండి, టెంపుల్ చుట్టూతా ప్రదక్షిణ చేసి ఖచ్చితంగా ఆలయానికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వెళ్ళండి. ఆలయంలో అన్నప్రసాదాలు కూడా పెడతారు మీకు, హాయిగా వెళ్ళండి. ఇప్పుడు ఈ నామాలు చూసేద్దాం. అంటే నాగుల చవితికి పొయ్యలేని వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి పాలు పోస్తారనమాట పుట్టలో. అలాగే ఆలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు, బాగా దూరంగా ఉన్నవాళ్ళు వచ్చే సంవత్సరం అన్న ప్లాన్ చేసుకోండి. కానీ ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఎంతోసేపు కూడా జర్నీ పట్టదు చుట్టుపక్కల అయితే గనక. వెంటనే మీరు రావచ్చు, అక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆ నామాలు ఏంటో చూసేద్దాం. ఈ నామాలు ప్రతి ఒక్కళ్ళు చదువుకోవచ్చు. ఎందుకంటే కుటుంబంలో కలహాలు, దాంపత్యంలో దోషాలు ఉన్నవాళ్ళు, సరే అన్యోన్యత లేని వారు, వివాహం కాని వారు, కుజదోషం ఉన్నవాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, అన్ని రకాలకి అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క ఈ నామాలే మంచి రెమెడీ. ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం స్కందం షణ్ముఖం దేవం శివతేజం చతుర్భుజం. ఇక్కడ ద్విషడ్భుజం అని కూడా చదువుకోవచ్చు. కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం.
శ్లోకాన్ని ఎన్నిసార్లైనా సరే మనస్ఫూర్తిగా చదువుకుంటే చాలు, ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. అలాగే ఈ రోజంతా అదే సుబ్రహ్మణ్య షష్ఠికి ముందు రోజు నుంచి మొదలుపెట్టి ఈ 3 రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క చాలా పవర్ఫుల్ నామం శరవణ భవ, 6 అక్షరాలు షడక్షరి అంటారు. దానికి ముందు మీరు ఓంకారం పెట్టక్కర్లేదు, చివరిన నమః పెట్టకపోయినా పర్వాలేదు. శరవణ భవ, శరవణ భవ అంతే, 6 అక్షరాలు. అలాగా శరవణ భవ, శరవణ భవ, శరవణ భవ ఇవాళ నుంచి మీరు మొదలుపెట్టి చూడండి.
ఆ నామం యొక్క మహత్యం మీకు తెలుస్తుందనమాట. తీవ్రమైనటువంటి సమస్యలలో ఉన్న వాళ్ళకి ఈ నామావళి చాలా ఉపయోగపడుతుంది. అలాగే పుట్టలో పాలు పోసుకునేటప్పుడు కూడా ఈ నామాలు చదువుకోవచ్చు. శరవణ భవ అన్న నామాన్ని పఠించవచ్చు. నామాలు నిరంతరము పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.